ఉన్నాడా చచ్చిపోయినా? ఇక్కడికి రమ్మనండి. ఇప్పుడు వస్తాగా ఎలక్షన్లు, ఒక్కొక్క రమ్మని ఇప్పుడు కొడతాం.
మోర్లు క్లీన్ చేయమంటే క్లీన్ చేయరు. మున్సిపల్ కమిషనర్ చెప్తే ఏదో చిన్నపిల్లల వేసాలు వేసినట్టు వేస్తాడు మున్సిపల్ కమిషనర్.
ఓల్ రానిడు
చూడండి కింద ఉంటాడు.
వస్తు చూస్తున్నావు కదా, చెప్పి ఉన్నాడైనా ట్యాంక్ మీద
ఏం చేస్తుండు మున్సిపల్ కమిషనర్? మేమేం లెటర్ ప్యాడ్ల మీద కాన్ఫరెన్స్ ఇచ్చుకుంటూ సరిపోతున్నాం, కానీ ఓవర్ పని చేసి దిక్కు లేదు కొడుకులు.
అంతే. ఇప్పటిదాకా 50 కంప్లైంట్లు ఇచ్చినాం.
మున్సిపల్ వాళ్ళకి కూడా మేము ఇంటికి 150 200 వేసుకుంటా క్లీన్ చేపిస్తున్నాము మున్సిపల్ వాళ్ళతోని. మరి ఎందుకు మున్సిపల్ ఉన్నారు? వ్యవస్థ మున్సిపల్ వ్యవస్థనే తీసి పడేయం గురి.
కౌన్సిలర్ ఫోన్ చేస్తా కౌన్సిలర్ లేపడు, ఎమ్మెల్యే ఫోన్ చేస్తా ఎమ్మెల్యే రాడు. ఎందుకన్నా ఈ వ్యవస్థ? లేకపోతే మీరు బతుకురా, మీ ఓట్లు మాకు అద్దను, మేము వెయ్యనేయం. ఏదో రకం బత్తం కైకిలు చేసుకుని ఏదో రకం బత్తం ఏమని చేసుకుంటాం. ఓట్ల కోసం రాగానే ఓట్లేరి ఓట్లేరి 500 ఏరి, ఎందుకు ఇది బతుకు? రాకు రాజకీయ నాయకులు అంటూ మా కాలనీకే రాకురి.
అయ్యే.
అందరం వచ్చి మాకు ఇన్ని పైసలు వేసుకొని ఏమనే రోడ్లు ఏమైనా వేసుకుంటాం. ఒక్క రాజకీయ నాయకుడు మా కాలనీకి రాకూరి. మనిషికి ఇన్ని పైసలు వేసుకుని కైకిలు చేసుకున్నా మేము రోడ్లు బాగు చేసుకుంటాం. ఓటు కోసం వస్తే మాత్రం తంతాం, ఇది పక్క. ఓటు కోసం వస్తే మాత్రం తంతాం. మీరు మా కాలనీకే రాకురు నాయకులు. సీతాకత్తది అటే పోతుంది, చెబిలో సమాసాడు అటే పోతాడు, రమణారెడ్డి గారు అయితే పత్తన లేడు. ఏంది ఇది? మా ఇల్లు చూడు ఒకసారి, మా ఇల్లు చూపిస్తే పరిచయం అవుతారు. మా ఇల్లే కాదు, కాలనీలన్నీ ఒకసారి డోర్ డోర్ తీసి మీ వీడియో తీస్తే మీకు అర్థమవుతుంది మా బతుకులు మొత్తం దీపోయినాక వస్తారా అన్న. 8 ఏళ్ళకి ట్యాంక్ ఎక్కితే 12 దాకా ఏ నాయకుడు రాలేదు. ఇలా ఇలా ఏం తింటారు? ఇలా భార్య ప్రెగ్నెన్సీ ఈమె పోవాలి, పరిస్థితి ఎట్లా? నాయకులు రారే. మేము ఓ రాకురే మీ రోడ్లు పైన మేము మనిషికి 5 10 ఏడు దాకా జమ చేసుకుని మేము చేసుకుంటాం. నాయకులు మాత్రం రాకూరి.